హాయ్, హలో, అందరికి నమస్తే. నేను డైరెక్టర్ Thallada Saikrishna. గత 5-6 నెలల నుంచి చాలామంది అన్న నాకు నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ ఇవ్వన్నా, లేకపోతే అన్న వెబ్ సిరీస్లో ఛాన్స్ ఇవ్వన్నా, లేకపోతే వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే పర్సనల్ గెలిచినప్పుడు లేకపోతే కాస్టింగ్ కాల్ ద్వారానో అందరూ అడుగుతున్నారు. సో రీసెంట్గా ఒక 1 month back, 1.5 month back మేము చిన్న వర్క్షాప్ కూడా కండక్ట్ చేసినాము. దానికి హెవీ రెస్పాన్స్ వచ్చింది. సో దాంట్లో బెటర్మెంట్ అనిపించిన స్టూడెంట్స్ని మేము పింగ్ చేసుకొని వాళ్ళకి చిన్న ట్రైనింగ్ లాగా ఇచ్చేసి వాళ్ళకి మా వెబ్ సిరీస్లో ఇవ్వడం అయితే జరిగింది ఛాన్స్లు. సో ఇకపోతే మనకి వింటర్ సీజన్ స్టార్ట్ అయింది. సో నాకు వింటర్ సీజన్లో షూటింగ్ చేయడమే ఇష్టం అనమాట, ఎందుకంటే లొకేషన్స్ అని ఇవన్నీ బాగుంటాయి. సో కాబట్టి ఈ వీడియో మీ అందరి కోసమే, సినిమాలో ఛాన్స్ అడిగే వాళ్ళ కోసం, లేకపోతే అన్న సినిమా అంటే ఇంట్రెస్ట్ అనే వాళ్ళ కోసం, అసలు సినిమాలో ఛాన్స్లు ఎలా వస్తాయి అనే వాళ్ళ కోసం, లేదంటే సినిమాలో సర్వే అవుతూ వేరే జాబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళ కోసం, లేకపోతే ఫ్యూచర్లో ఏం చేయాలి సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్గా అనే వాళ్ళందరి కోసమే ఈ వర్క్షాపు అక్టోబర్ 16వ తారీఖు ఉదయం 10 నుంచి 1 వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కింద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది. సో ఇది పెయిడ్ వర్క్షాపు, ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్రీగా చెప్తే ఎవ్వడు వినడనమాట. ఫ్రీగా చెప్తే వచ్చి ఫోన్ చూసుకోవడం, లేకపోతే టైంపాస్ చేయడం, పక్కన ఉన్నోడితో మాట్లాడడమే చేస్తారు. సో ఒక వెన్యూ బుక్ చేస్తున్నాం, ఒక ఫ్యాకల్టీలు వస్తారు, వాళ్ళకి స్నాక్స్, ఒక సర్టిఫికెట్. సో ఇదంతా డబ్బుతో కూడుకుంది కాబట్టి కేవలం ఇది పెయిడ్ వర్క్షాప్ మాత్రమే. సో దయచేసి ఫోన్ చేసి ఇది ఆడిషన్ అని మాత్రం అడగకండి, ఎందుకంటే ఆడిషన్ వేరు, వర్క్షాప్ వేరు. సో మనం కండక్ట్ చేసేది వర్క్షాప్ ఒక 3 అవర్స్ ఒక సెమినార్ లాగా. చాలామంది ఫ్యాకల్టీస్ ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు గెస్ట్లతోటి లాస్ట్లో మీకు సర్టిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. దీంట్లో నాకు బెటర్ అనిపించిన వాళ్ళని మాత్రమే నేను పింగ్ చేసుకుంటా. సో ఆ అదృష్టం మీకే అవ్వచ్చు, ఆ అదృష్టవంతులు కూడా మీరే అవ్వచ్చు. సో దయచేసి సినిమా మీద ప్యాషన్ ఉన్న వాళ్ళు, సినిమా మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఈ వర్క్షాప్కి అయితే అటెండ్ అవ్వండి. సో సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ప్రాణం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రీల్ అయితే షేర్ చేయండి.